ఉద్యమ గానకోకిల అక్క బెల్లి లలితక్క పాట పాడతా. ఇది వైనాల రమేష్ అన్న రాసి పాడిన పాట, నాకు ఇష్టం. ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని, ఎగిరే
ఎర్రని జెండవని, ఎగిరే ఎర్రని జెండవని,
భువనగిరి సింధూరమని సెదిరిపైన మా సెల్లెవని,
సెదిరిపైన మా సెల్లెవని, సెదిరిపైన మా సెల్లెవని,
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి సుక్క.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి చుక్క.
ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని,
ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని,
భువనగిరి సింధూరమని సెదిరిపైన మా సెల్లెవని,
భువనగిరి సింధూరమని సెదిరిపైన మా సెల్లెవని,
ఊటగడవని ఇంటిలో పుట్టిన పులి బిడ్డవు నీవమ్మా, ఆటలాడే ప్రసిప్రాయం వెతుకెను ఆశయాల బాటమ్మా,
ఆశయాల బాటమ్మా, ఆశయాల బాటమ్మా.
ప్రశ్నలన్నీ ఒక పాటగా మలిచిన పల్లె తల్లి నీవమ్మా, కథలు ఎప్పుతూ ఎతలు పాడినవు కథనే కోయిలమ్మా,
కథనే కోయిలమ్మా, కథనే కోయిలమ్మా.
పాట పైన ప్రతీకారము తీర్చిన పాడు లోకమిదిరా,
పాడు లోకమిదిరా, పాడు లోకమిదిరా.
17 ముక్కలై ప్రజల గుండెలో నిలిసిపోయగదరా,
నిలిసిపోయగదరా, నిలిసిపోయగదరా.
నీ నెత్తురు తడిసిన నేలనా మొలకెత్తిన గొంతై పాడనా, అలు పెరుగని పాటవే
బెల్లి లలితక్క పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి చుక్క.
నీ అలు
పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి చుక్క.
చెమట సుక్కలతో రాసిన పాటలు చెలిమేలో పూటలాయే, పదును పెట్టి గొంతు నుండి పాల, పదును పెట్టి నీ గొంతు నుండి పాలకులపై చేసేదాడే,
చేసేదాడే, పాలకులపై చేసేదాడే.
కరుడు గట్టిన కాలనాగుల కలలే చెదిరిపాయే, ప్రజల గొంతుపై ప్రజాస్వామ్యమే చేయదగున ఈ దాడే,
చేయదగున ఈ దాడే, చేయదగున ఈ దాడే.
ఎర్ర మల్లెలు వేసిన బాటలో చిన్నబోయి వెతికే,
చిన్నబోయి వెతికే, చిన్నబోయి వెతికే.
నేల రాలిన గాన కోకిల పాడలేని పలుకే,
పాడలేని పలుకే, లేని పలుకే.
జోహార్లే బెల్లి లలితక్క సాగిస్తాం పోరును మేమింకా.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క, పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి సుక్క.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లనే. ఏ ఉద్యమాల తొలి పొద్దువని ఎగిరే ఎర్రని జెండవని,
ఎగిరే ఎర్రని జెండవని, ఎగిరే ఎర్రని జెండవని,
భువనగిరి సింధూరమని సెదిరిపైన మా సెల్లెవని,
చెదిరిపైన మా సెల్లవని, చెదిరిపైన మా సెల్లవని.
అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లనే నింగిలో ప్రతి సుక్క. అలు పెరుగని
పెరుగని పాటవే బెల్లి లలితక్క, పాటకు ప్రణమిల్లనే నింగిల ప్రతి సుక్క,
నీ అలు పెరుగని పాటవే బెల్లి లలితక్క నీ పాటకు ప్రణమిల్లెనే నింగిలో ప్రతి సుక్క.
నింగిల ప్రతి సుక్క.
నాకు ఇష్టమైన పాట బెల్లి లలితక్క పాట, వైనార్ రమేష్ రాసిపాడి.
Thank you Sanjeev, అద్భుతంగా పాడినావు, అద్భుతంగా పాడినావు.
లవ్ you అన్న. అవి అసలు.